హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు మీకు ఒక మంచి స్నాక్స్ చూపిస్తాను. చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది అసలు. పిల్లలకైతే మరీ ఇష్టంగా తింటారు. డోనట్స్ అనగానే పిల్లలు నిజంగా ఎగిరి గంతేస్తారు కదా. మరి అలాంటి డోనట్స్ని మనం మైదా పిండి వాడకుండా హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా అంత పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా ఇలా ప్రిపేర్ చేశారనుకోండి, పిల్లలు నిజంగా చాలా లైక్ చేస్తారు. మామూలుగా డోనట్స్ అంటే స్వీట్ చాక్లెట్లో డిప్ చేస్తామనుకుంటాం కదా, అలా కాకుండా నేనైతే స్పైసీగా ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. స్వీట్ ఇష్టం లేని పిల్లలకి ఇలా స్పైసీగా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి, అస్సలు నిమిషంలో ఖాళీ చేసేస్తారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి
స్టవ్ మీద కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసాను. ఇందులోకి ఒక మీడియం సైజు పొటాటోని ఇలా రెండు ముక్కలుగా చేసేసి వేసేస్తున్నాను. వీటిని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ప్రెషర్ పోయాక మూత తీసేసి ఆలూని వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు వీటిని తొక్క తీసేసుకోవాలి. ఇలా తొక్క తీసేసుకున్న తర్వాత వీటిని ఇలా గ్రేటర్తో తురిమేసుకోవాలి. ఇలా తురిమేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ మరీ ఎక్కువగా ఏం అవసరం లేదు. ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకొని ఫస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 కప్పు సూజీ యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ అని కూడా అంటారు కదా. యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ చక్కగా ఫ్రై అయిపోయిందండి. రవ్వ వేగినట్టు మనకి అరోమా తెలుస్తుంది అనమాట. రవ్వ ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనము 1 కప్పు రవ్వ తీసుకున్నాం కదా, 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఎంత దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోండి. రవ్వ అంతా దగ్గరగా వచ్చేసింది కదా, ఇప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టేసుకొని మనం ఉడికించుకున్నటువంటి బంగాళదుంప తురుము కూడా యాడ్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ ఆలు అంతా కూడా రవ్వలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
చూసారండి, ఇప్పుడు రవ్వ అంతా కూడా బాగా దగ్గరగా వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇదంతా కూడా చల్లారాలి. మీరు ఒకటి గమనించారా? నేను ఒకటి మిస్ అయ్యానండి ఇందులో. ఉప్పు వేయడం మర్చిపోయాను. ఇంకా కొంచెం వేడిగానే ఉంది. సాల్ట్ వేసేసి ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి అలా అవుతుంటాయండి, మీకు అవుతాయి అలాగా. ఉప్పు తక్కువైనా మర్చిపోయినా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైందనుకో అప్పుడు ఏమీ చేయలేం కదండి. ఇప్పుడు వచ్చేసి ఇది గోరువెచ్చగా ఉంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్నంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్నాము. ఇప్పుడు చేతికి ఇలా కొద్దిగా ఆయిల్ రాసేసుకొని వీటిని చిన్న సైజు బాల్లాగా తీసేసుకొని రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్నాం కదా, ఇలా ఫింగర్ తోటి మధ్యలో హోల్ పెట్టాలి. చూసారండి, మనకి సేమ్ డోనట్స్ లాగా వచ్చేసింది కదా. అన్నీ ఇలా చిన్న చిన్నగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా కొంతవరకు చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఫ్రై చేసేసుకుందాము. ఒకవైపు ఏమో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను, ఇంకో వైపు ఏమో డోనట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతాయి. మనము ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు ప్రతిసారి ఆయిల్ ఏం అక్కర్లేదండి. ఎప్పుడైతే డ్రై అనిపిస్తుందో అప్పుడు ఇలా మళ్ళీ కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇలా చేసేసుకోవాలి. చూడ్డానికి భలే ఉన్నాయి కదా, ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా. ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి డోనట్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు. ఇలా ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదిలించకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కదిలించాలి. మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా పొంగుతున్నాయి చూడండి ఒక్కొక్కటి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. చూసారా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. ఇవి ఇక్కడ ఫ్రై అయ్యేలోపు నేను ముందే పక్కన కొన్ని చేసి పెట్టేసుకున్నాను. ఇవి తీసేసిన తర్వాత మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయ్యేలోపు ఇలా చేసుకుంటూ ఉంటే ఫాస్ట్గా అయిపోతాయి. మిగతావన్నీ కూడా ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాము.
చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. వీటిని డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. షాలో ఫ్రై చేసుకోవచ్చు, ఓవెన్లో ఫ్రై చేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డీప్ ఫ్రై చేస్తున్నాను. అంతేకాకుండా వీటిని స్వీట్గా తీసుకోవచ్చు లేదా స్పైసీగా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు స్పైసీగా చూపిస్తాను మీకు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మినీ డోనట్స్ అన్నీ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారము, టేస్ట్కి తగినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మరి చిన్నపిల్లలు ఉంటే అలాగే ప్లెయిన్గా ఇచ్చేయచ్చండి, కానీ ఇలా పైన మసాలా వేసుకుని తింటే ఉంటుంది ఫ్లేవర్ అద్దరిపోతుంది అసలు. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి యాడ్ చేసేసుకొని మయోనీసు, టమోటా కెచప్ కలిపిన సాస్తో తింటే సూపర్గా ఉంటుందండి. నిజంగా ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది తెలుసా. ఎప్పుడైనా ట్రై చేయండి, దేంట్లోకైనా స్నాక్స్లోకి చాలా బాగుంటుంది. చూస్తుంటే మీకు కూడా నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. అంత కలర్ఫుల్గా ఉంది కదా. కలర్ఫుల్లే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తెలుసా. వేడివేడిగా ఉన్న ఈ డోనట్స్ని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సాస్తో తింటుంటే నిజంగా ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. పిల్లలకైతే ముఖ్యంగా ఖచ్చితంగా ఇష్టపడతారండి. నిజంగా అంత బాగున్నాయి. చేయడం కూడా చాలా ఈజీ కదండి. మరి హాలిడేస్ అయిపోతున్నాయి, మరి ఎందుకు ఆలస్యం చేయకుండా పిల్లలకి వెంటనే ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. నిజంగా ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే చాలా బాగున్నాయండి.
చాలా
పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా సూపర్గా ఉన్నాయి అసలు.
టేస్టీగా ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి, ఖచ్చితంగా ట్రై చేయండి.
పైన మళ్ళీ మనము ఆ చాట్ మసాలా అంతా వేసాం కదా, ఆ ఫ్లేవర్ అద్దిరిపోయింది అనుకోండి అసలు.
సమ్మర్ కదా, హాలిడేస్ పిల్లలకి ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
వీటిని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
నిజంగా
ఇలా స్పైసీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, స్వీట్ కావాలంటే పైన చాక్లెట్ మెల్ట్ చేసి అందులో డిప్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఇందులోనే బెల్లం కానీ పంచదార కానీ మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చండి.
షేప్ కూడా చూసారా ఎంత బాగున్నాయి కదా. ఆ డబ్బా కనపడుతుంది. షేప్ కూడా చూసారా ఎంత బాగున్నాయి కదా.
ఇలా చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
షేప్ కూడా చూసారా ఎంత బాగున్నాయి కదా. అసలు చిన్న చిన్న డోనట్స్ చాలా ఎంతైనా స్వీట్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట, అంత బాగున్నాయి అసలు తింటూ ఉంటే తినాలనిపిస్తూనే ఉంది.
చూసారా షేప్ కూడా ఎంత బాగున్నాయి కదా, చూడడానికి క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా. వీటిని ఈవినింగ్ స్నాక్స్లా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా ట్రై చేయండి. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇంకా లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో వీటిని స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చండి.
మా అబ్బాయి ఎప్పుడెప్పుడు తినేద్దామా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు.
నిజంగా చాలా బాగుంటాయి.
మళ్ళీ అయితే అలా తినేస్తూనే ఉన్నాడు అనమాట.
మరి మీకు వీడియో నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఖచ్చితంగా ట్రై చేయండి. మరి వీడియో లైక్ చేయడం అసలు మర్చిపోకండి.
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.